Priya, third year.
Aadi, final year.
అడుగు దూకే నీతో ఏదో లోకంలోకి, మనసు ఎగిరే నీతో ఏదో ఊహల్లో, ప్రకృతి ఆడే మన ఇద్దరి ఆట చూసి వాన జల్లే కురిసే రత. ఏ మాయో ఏ మాయో ఏ మాయో రత.
Every morning pick me up at eight and drop me at college by nine. And again pick me up at three. Six వరకు టైం స్పెండ్ చేస్తాను. సాటర్డే మొత్తం నీది, సండే మొత్తం నాది. సో నీ టైం నీకుంటుంది, నా టైం నాకుంటుంది, మన టైం మనకుంటుంది.
ఏంట్రా మొహాల్లో పెట్టావు డల్గా?
ప్రేమిస్తే హ్యాపీగా ఉంటుంది అనుకున్నాను కానీ ఇంత హరాస్మెంట్ అనుకోలేదురా.